వార్తాలి వార్తాలి వారాహి వారాహి
వారాహీదేవి.
హాయ్ అండి. కాశీ గ్రామదేవత అయిన వారాహీదేవి లలితాదేవి సైన్యాధిపతుల్లో ఒక ఆవిడ. ఈవిడి మనకి కాశీ గ్రామదేవత, కాశీలో ఉంది టెంపుల్. మళ్ళీ తర్వాత మనకి రాజమండ్రి దగ్గర కొవ్వూరులో ఉందండి. తరువాత మళ్ళీ మన ఆకివీడులో ఈ వారాహి అమ్మవారిని తీసుకురావడం, ఈవిడికి గత 3 సంవత్సరాలుగా పూజలు చేయడము, ఇది 3వ సంవత్సరం అండి. ఇక్కడ అమ్మవారి ఈసారి అమ్మవారి విగ్రహాన్ని కూడా తెచ్చారు. ఆ విగ్రహానికి, మూల విరాట్ విగ్రహానికి ఈరోజు అన్ని రకాల పళ్ళతోనూ జ్యూసులతోనూ అన్ని రకాలతోనూ ఇవాళ అభిషేకం అయితే చాలా ఘనంగా జరిగింది. 108 బిందెలతో అభిషేకం జరిగింది. అలాగే జీడిపప్పు, కాజు, బాదం అన్ని రకాల పళ్ళ రసాలు, డ్రై ఫ్రూట్స్తో కూడా చాలా మంచిగా అభిషేకం అనేది జరిగింది. ఆ వీడియోలన్నీ షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియో లాస్ట్ వరకు చూసి ఆ అమ్మవారి అభిషేకంలో మీరు స్వయంగా అక్కడ లేకపోయినా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ అనుభూతి చెందుతారని వీడియో అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా వీడియో షేర్ చేయండి. ఈ వారాహి అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. వీడియో కంటిన్యూగా చూసి లైక్ చేయండి.
వారాహీదేవి నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాముఖి వరాముఖి ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, వృందే వృందిని నమః, జృంభే జృంభిణి నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్యసిద్ధిర్ముఖగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధి సర్వగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి సర్వేషాం సర్వవాక్సిద్ధి సర్వగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, రుందే రుందిని నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధిర్ముఖగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం ఐం గ్లౌం ఐం టహ టహ హుం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం నమః, జుంబే జుంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి ఐం గ్లౌం ఐం అందే అందే నమః, రుందే రుందే నమః, రుందే రుందే నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః,
శృంగిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చక్షుర్భగవతి
జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు.
ఐం గ్లౌం ఐం టహ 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 టహ
ఓం ఫట్ స్వాహ
వారాహి దేవ్యై నమః.
ఐం గ్లౌం ఐం
ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి
ఓం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, రుందే రుందిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్టానం సర్వేషాం సర్వవాక్చక్షుర్మగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఓం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖిం వరాహముఖిం. ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః. జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఓం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః.
ఓం. అందరూ కూడా షర్ట్ ఇప్పి ఇక్కడికి వచ్చి పాలు పోయాలండి. షర్ట్ ఉంటే ఎవరు పోయేది, అందులో ఏ ఇబ్బంది ఏమి లేదు. చక్కగా దూరంగా ఉండి దండం పెట్టుకోండి. ఐం గ్లౌం ఐం నమః భగవతే వార్తాళే వార్తాళే వారాహే వారాహే వరాహముఖే వరాహముఖే. ఐం గ్లౌం ఐం అందే అందినే నమః, రుందే రుందినే నమః, జృంభే జృంభిణే నమః, మోహే మోహినే నమః, మోహే మోహినే నమః, స్తంభే స్తంభినే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వాక్ష
జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఓం ఫట్ స్వాహ వారాహి నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రతిష్ఠ ఐం గ్లౌం ఐం టహ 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 ఓం ఫట్ స్వాహ వారాహి దేవ్యై నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాలే.
మీరు వెళ్ళండి.
అయిపోయింది లేడీస్.
ఎందుకంటే అయిపోయిందా? ఎందుకంటే అయిపోయిందా?
ఇంకా ఎన్ని
వచ్చిన డబ్బాలన్నిటితో 2 కేజీలు ముగ్గు వస్తుందా? అందరినీ వాడుకోవాలి, ఒకళ్ళని వాడుకోకూడదు. స్వామి క్లాత్ పెట్టి కొద్దిగా తుడిచే వాటర్ కింద.
అన్నయ్య మొత్తం కవర్ చేస్తాడు, ఎవరికి ప్లేస్ అవ్వట్లా. అమ్మవారు గారు
వారాహీదేవి నమః.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అందే అందిని నమః, రుందే రుందిని నమః, జృంభే జృంభిణీ నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్షితచక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యాం కురు కురు. ఐం.